ఇంకా గగన్ వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి శారదకి, అమ్మ నేను ఒక ఫైల్ మర్చిపోయాను కొంచెం తీసుకొస్తావా మా ఆఫీస్కి అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అని చెప్పి అంటూ ఉంటా శారద. నేనే ఇప్పుడు ఫైల్ తీసుకెళ్ళేవాళ్ళు అయినా సరే చెప్పాల్సింది చెప్పలేదు కానీ ఇప్పుడు నన్ను రమ్మంటున్నాడు వీడు ఫైల్ తీసుకుని అని చెప్పి అనుకుంటూ వెళ్తుంది ఇంక శారద. ఇంకా అక్కడికి వెళ్ళిన వెంటనే హ్యాపీ బర్త్డే అమ్మ అని చెప్పి అక్కడ బయట బోర్డు చూస్తుంది. ఇంకా తెగ ఆనందపడిపోతుంది. లోపలికి వెళ్తే పిల్లలందరూ కూడా బొకేలతో పాటు గగన్ కూడా హ్యాపీ బర్త్డే అమ్మ అని చెప్పిన వెంటనే ఇంకా తెగ వెళ్ళి వెంటనే గగన్ని హగ్ చేసుకొని thank you గగన్ అని చెప్పి చెప్తూ ఉంటుంది వాళ్ళ అమ్మ గగన్తో. ఇంకా గగన్ అక్కడ ఉన్న పిల్లలందరితో బొకేలు ఇప్పించి హ్యాపీ బర్త్డే పాట పాడి డాన్స్లు వేస్తూ ఉంటారు. ఇంక ఇదంతా అక్కడ నుంచి బయట నుంచి చూస్తున్న భూమి కేపీ కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. కేపీ అయితే తెగ ఆనందపడుతూ ఉంటాడు, తను శారద దగ్గర లేక నేను ఇక్కడే ఉండిపోయాను, తనకి హ్యాపీ బర్త్డే చెప్పలేదు అని చెప్పి. ఇంకా గగన్ అయితే మాత్రం డాన్సులు చేస్తూ ఉంటాడు వాళ్ళ పిల్లలు అందరితో కూడా. భూమి కూడా స్టేజ్ ఎక్కి భరతనాట్యం చేస్తూ ఉంటుంది శారద గురించి అని చెప్పి, బర్త్డే గురించి అని చెప్పి. ఇంకా అక్కడే కేక్ కటింగ్ అంతా ఫంక్షన్ అంతా కూడా తెగ ఘనంగా చేస్తాడు గగన్. వాళ్ళ అమ్మ అయితే తెగ ఆనందపడిపోతుంది గగన్ చేసిన బర్త్డే పార్టీకి, పిల్లల మధ్యన ఇంకా భూమి డ్యాన్స్ ఇవన్నీ చూసి కూడా. Thank you గగన్, నేను ఎప్పుడూ ఇంత ఊహించలేదు, నువ్వు చాలా బాగా చేసావురా అని చెప్పి వాళ్ళ అమ్మ చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంకా గగన్ కూడా thank you అమ్మ అనుకొని చెప్తా ఉంటాడు అనమాట వాళ్ళ అమ్మకి, నువ్వు నన్ను ఇప్పటి వరకు నడిపించావు అన్నీ అని చెప్పి. ఇంకా వాళ్ళ అమ్మ కూడా తెగ మైమరిచిపోయి ఇదంతా బయట నుంచి చూస్తున్న కేపీ కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు వాళ్ళిద్దరు అనుబంధం చూసి ముచ్చట పడుతూ, తను దగ్గర లేడని చెప్పి తెగ బాధపడిపోతూ ఉంటాడు K P. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.